ఆంధ్రప్రదేశ్లోని రాజకీయాల్లోని చాలా కీలకంగా మారారు వాలంటీర్లు. ముఖ్యంగా జగన్ తీసుకువచ్చిన ఈ వాలంటరీ వ్యవస్థను గతంలో ఎన్నో ప్రభుత్వాలు విమర్శించినా మరికొన్ని ప్రభుత్వాలు సమర్థించాయి. పవన్ కళ్యాణ్, చంద్రబాబు వంటి వారు వాలంటీర్లపైన క్రిమినల్స్, కిడ్నాపర్స్ అంటూ కూడా ముద్ర వేశారు. కానీ ఎలక్షన్ సమయం వచ్చేసరికి వాలంటీర్లు దేవుళ్ళంటూ వారికి ఇచ్చే జీతం సరిపోదు, 10,000 చేస్తామంటూ తెలుపుతున్నారు. దీంతో కొంతమంది రాజీనామా చేసి టీడీపీ వైపు పోయారని, మరికొంతమంది తమకు అవకాశం ఇచ్చినటువంటి వైసీపీ పార్టీకి పనిచేయటానికి రాజీనామా చేస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు వాలంటీర్ల రాజీనామా పైన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జరిగినటువంటి విచారణ చేయగా, తాజాగా ఇటీవలే వాలంటీర్ల మీద విచారణ కూడా పూర్తయిందట. కోర్టు ఎన్నికల సంఘాన్ని ఎంతమంది రాజీనామా చేశారని అడగ్గా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటిదాకా 62,571 మంది వాలంటీర్లు రాజీనామా చేసినట్లుగా తేలింది. హైకోర్టుకు నివేదించిన ఎన్నికల కమిషన్ అయితే ఈసీ మాత్రం వాలంటీర్ల రాజీనామా మీద జోక్యం చేసుకోలేమంటూ కూడా తెలియజేసినట్లు తెలుస్తోంది. ఎందుకంటే వారి యొక్క రాజీనామాలు ఆమోదించవద్దు, వారు అలాగే ఉండాలి. వారు రాజీనామాలు ఆమోదించేస్తే వారు సాధారణ పౌరులవుతారు. అప్పుడు వాళ్ళు వచ్చి ఎన్నికలు ఏజెంట్గా కూడా పనిచేస్తారని, ఎన్నికల ఏజెంట్గా పనిచేస్తే ఎన్నికలపైన ప్రభావం చూపిస్తారని, అట్లాంటి హక్కు లేదని ఎన్నికల సంఘం వాదించింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా వాదించింది. ఈ నేపథ్యంలోని రాతపూర్వకంగా కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పి ఈసీకి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణ 2 వారాల పాటు వాయిదా వేశారు. వచ్చే నెల 4వ తేదీ ఎన్నికలకు ముందు ఈ విషయం తేలబోతుంది. ముఖ్యంగా ఈసారి ఎన్నికలు కూడా చాలా రసవత్తరంగానే మారుతున్నాయి. మరి వాలంటరీ వ్యవస్థ తీరు ఏ పార్టీ పైన ఎక్కువగా ప్రభావం చూపిస్తుందో చూడాలి.